ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇటీవల విదేశీ పర్యటనకు వెళ్లారు. అలాగే జగన్మోహన్ రెడ్డి కూడా లండన్, ఇతరత్రా ప్రాంతాలకు వెళ్లారు. చంద్రబాబు కూడా అమెరికా యాత్రకు వెళ్లారు. కానీ చంద్రబాబుకు నిబంధనల విషయంలో పోలీసులు చూడకుండా వదిలేస్తున్నట్లుగా అనుమానాలు మొదలవుతున్నాయి. చంద్రబాబు నాయుడు గతంలో స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో ఫైబర్ నెట్, ఆన్సెట్ భూములు, ఇన్నర్ రింగ్ రోడ్ ఇతరత్ర కుంభకోణాలలో ప్రధాన నిందితుడిగా ఉన్నారని సిఐడి కేసు కూడా నమోదు చేసింది. అంతేకాకుండా చంద్రబాబు నాయుడు స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో ఏకంగా 52 రోజుల పాటు రాజమండ్రి సెంట్రల్ జైల్లో కూడా ఉన్నారు. ప్రస్తుతం బెయిల్ మీద ఉంటూ తిరుగుతున్నారు. అలాగే ఫైబర్ నెట్ కుంభకోణంలో కూడా ముందస్తు బెయిల్ కోసం పిటిషన్ వేశారు చంద్రబాబు. హైకోర్టు వీటిని తిరస్కరించింది. చంద్రబాబు మాత్రం అనుమతులు తీసుకోకుండా అన్ని ప్రాంతాలకు తిరుగుతూ ఉన్నారు. అయితే శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఇమిగ్రేషన్ అధికారులు ఆయనను ఆపినట్లు సమాచారం. దీంతో సిఐడి అధికారులతో ఎన్నోసార్లు చర్చించిన చంద్రబాబు నాయుడు చిట్ట చివరికి అధికారులు విదేశాలకు వెళ్లడానికి అనుమతిచ్చారు. అయితే ఇక్కడ తమాషా ఏమిటంటే సిఐడి అనుమతి లేకుండానే చంద్రబాబు విదేశాలకు వెళ్లకూడదనేది విషయం వాస్తవమే. పర్యటనను మొత్తం ప్లాన్ చేసుకుని విమానాశ్రయం దాకా వెళ్లిపోయి అక్కడి నుంచి సిఐడి అధికారులకు ఫోన్ చేయించి అనుమతులు తెచ్చుకున్నారు. అయితే ఒకవేళ జగన్ ఇలా చేసి ఉంటే మాత్రం ఎల్లో మీడియా, పత్రికలు, టీడీపీ నేతలు చంద్రబాబు కూడా నానా హంగామా చేసేవారు. ప్రస్తుతం చంద్రబాబు చేస్తున్న ఈ పనులను సిఐడి అధికారులు చూసి చూడనట్లుగా వ్యవహరిస్తున్నారనే సందేహం అటు ప్రజల్లో కూడా కనిపిస్తోంది. ఇందులో చంద్రబాబుకు ఒక న్యాయం, జగన్కు ఒక న్యాయం చేస్తుంది సిఐడి. జగన్ ఎక్కడికి వెళ్లాలన్నా కూడా ఖచ్చితంగా పర్మిషన్ తీసుకుని వెళ్లాల్సి ఉంది.